రోజుల క్రితం అక్రమంగా అన్యాయంగా అధికారులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం చాలా బాధాకరం. ఇలా ఆ కుటుంబానికి పూర్తిగా మద్దతు తెలిపేందుకు జిల్లా రెడ్డి సంఘం పక్షాన, మండల రెడ్డి సంఘం పక్షాన మరియు జిల్లాల గ్రామ రెడ్డి సంఘం పక్షాన అందరం ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా కూడా వారి తాతల నుండి తండ్రులకు, తండ్రుల నుంచి రాజిరెడ్డి గారికి ఏదైతే భూమి వచ్చిందో దాన్ని రెండు వేల పద్దెనిమిదిలో పిఓటి చట్టం కింద, మరి గవర్నమెంట్ పెట్టిన చట్టం కిందనే వారు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇంత స్పష్టంగా ఉన్నటువంటి డాక్యుమెంట్లు అన్నింటినీ కూడా మరి చూసి కూడా తనకు ఆపరేషన్ అయిందనేటువంటిది ఆ కనికరం లేకుండా మరి అధికారులు ఇలా తనను జైలుకు పంపడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా నేను రెడ్డి సంఘం పక్షాన అడుగుతా ఉన్నాను. ఇలా దేశానికి అన్నం పెట్టే ఒక రైతును, సాధారణ నిరుపేద రైతును ఈ రకంగా చేయడం మరి సిగ్గుచేటు. మరి ఇలా నేను ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలను కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏదైతే రాజిరెడ్డి గారిని జైలుకు పంపిర్రో, రిమాండ్ చేసిర్రో, బేషరత్గా ఇయ్యాల కానీ రేపు కానీ విడుదల చేయకపోతే ఖచ్చితంగా మా రెడ్డి సంఘాల పక్షాన మరి పోరాటాన్ని ఉధృతం చేసి మరి వారు ప్రభుత్వం దిగొచ్చేదాకా ఖచ్చితంగా కొట్లాడతాం, ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడైనా కానీ మరి గ్రామాల లోపల ఎవరైనా కంప్లైంట్ చేసినప్పుడు భూములకు సంబంధించి మరి ఎంఆర్ఓ గారు లేకుంటే ఆర్ఐ గారు క్షేత్రస్థాయి ఎంక్వైరీ చేసి నిజానిజాలు తెలుసుకొని చట్టపరంగా కాకుండా అన్యాయంగా అక్రమంగా ఆక్రమించుకున్నట్టయితే తప్పకుండా వారు బాధ్యులవుతారు. కానీ ఇక్కడ ఎలాంటి ఎంక్వైరీ లేకుండా ఒక ఇంటి పేరును బేస్ చేసుకొని ఇలా తనను జైలుకు పంపడం సమంజసం కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్న పెద్దలు స్పందించి ఇమీడియట్ గా మరి రాజిరెడ్డి గారు, అబ్బాయి రాజిరెడ్డి గారిని రిలీజ్ చేయాలని ఈ సందర్భంగా రెడ్డి సంఘం పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల రెడ్డి సంఘాల నాయకులకు, గ్రామ రెడ్డి సంఘాల నాయకులకు, జిల్లా రెడ్డి సంఘాల నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.